హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ టమాటో.
హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా
ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా వండేసుకుందాం, వచ్చేయండి.
రెడీ చేద్దాం.
ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసేసి చిటపట్లాడాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాతకి అందులో పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం. మూత పెట్టేసి మగ్గనిద్దాం. అవి కొంచెం ఇలా మగ్గిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వంకాయ ముక్కలు మొత్తం వేసేసుకొని, వంకాయ ముక్కలు ఎప్పుడైనా తొడిమలతో కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొందరు తొడిమలు తీసేసి వండుకుంటారు, కొందరు వేసుకొని వండుతారు, కానీ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ ముక్కలు మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి చూడండి, వంకాయ ముక్కలు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ మూడు టమాటోలని వేసేసుకుందాం. టమాటో ముక్కలు వేయంగానే కలపకుండా టమాటో ముక్కలు మొత్తం ఆ వంకాయ ముక్కల మీద స్ప్రెడ్ చేసేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి మూత పెట్టేద్దాం. అలా చేయడం వల్ల, సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటో ముక్కలు కూడా తొందరగా ఉడుకుతాయి. చూసారుగా మెత్తబడిపోయాయి. అలాగైనాక కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి చూద్దాం. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకుందాం. కారం వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ నేను టమాటో ముక్కల మీద వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాతకి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. మనకు ఆల్రెడీ కూర రెడీ అయిపోయినట్టే. మూత తీసి ఒకసారి కలిపేసుకుందాం. టమాటో ముక్కలు ఉడికిపోయాయి, వంకాయ ముక్కలు ఉడికిపోయాయి మనకి. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లో మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఈజీగా వంకాయ టమాటో కర్రీ రెడీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.